అని
చెప్పండి విషయం అలాగా.
మాజీ ఎంపీ భరతరాము మా ఏదైతే గౌరవ ఎమ్మెల్యే ఆ రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి శ్రీనివాస్ మీటింగ్లు చేసి ఆయన అనని పదజాలాలని ఆయన ఎడిట్ చేసి అది సోషల్ మీడియా వేదికగా మా ఒక గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతిష్టకి భంగం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మరి వ్యతిరేకంగా ఆయన చేసే మార్ఫింగ్ వీడియోలతో అసత్య ప్రచారాలు చేస్తున్నారు. మరి అటు విధంగా మరి ఏదైతే మీరు దర్యాప్తు చేసి దాని మీద మరి బాధ్యులైన వారి అందరినీ కూడా మరి కేసు కట్టి మరి యాక్షన్ తీసుకోవాలని మేమందరం కూడా నగర ఎస్సీ సెల్ తెలుగుదేశం పార్టీ అలాగే లీగల్ సెల్ ఆధ్వర్యంలో మీకు కంప్లైంట్ చేస్తున్నాం సార్. దాని మీద దర్యాప్తు చేసి కేసు కట్టాలని కోరుతున్నాం. సరే
సార్ అందరూ పట్టుకోండి
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సంస్థల్ని నిర్వీర్యం చేసే విధంగా తప్పుడు అసత్యపు ఆరోపణలతో ప్రజల యొక్క మధ్య స్పర్ధలు రావడానికి కారకుడిగా ఇది చేస్తున్నాడండి ఆయన.
సార్. ఇలా ఒకసారి ఇలా పట్టుకొని వెళ్ళి చూడండి.
అదే చూస్తాం, ఎంక్వైరీ చేస్తాం.
అంటే శాంతి భద్రతకి విఘాతం కల్పించేలా చేస్తున్నాడు ఆయన.
అదే హిందూపురం ఎమ్మెల్యే గారు మీద
వ్యవస్థల మీద కూడా ఆయన తప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
కంప్లైంట్.
ఏంటంటే మాట్లాడితే ఆయన ఈవీఎం ఎమ్మెల్యే ఈవీఎం ఎమ్మెల్యే అంటున్నాడు. దానికి ఒక్క ఆధారం కూడా ఏమీ లేదండి. అంటే తద్వారా రాజ్యాంగం ద్వారా ఏర్పాటైనటువంటి కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా ఆయన నిర్వీర్యం చేసి మాకు ప్రచారం చేస్తున్నారు.
అవును.
దాని మీద మీరు ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకోవాలి. రోజుని మాజీ M P Margani Bharatram Rajahmundry urban city M L A Adireddy Srinivas గారి మీద కంటిన్యూస్గా అనుచిత వ్యాఖ్యలు అభాండాలు వేస్తున్నారు. అవన్నీ నిరాధారమైనవి.
ఏదో అసెంబ్లీలో బాలకృష్ణ గారు తాగి వెళ్ళాడని ఏదో కామెంట్ చేస్తే దానికి మా ఎమ్మెల్యే గారు కౌంటర్ ఇస్తే దాన్ని ఎడిటింగ్ చేసి తాగెళ్ళాడు తాగెళ్ళాడని అసత్య ప్రచారం చేస్తున్నారు. అలాగే మాట్లాడితే ఈవీఎం ఎమ్మెల్యే ఈవీఎం ఎమ్మెల్యే అని. నువ్వు ఈవీఎం ఎమ్మెల్యే అనేటప్పుడు నువ్వు ఎందుకు సంవత్సరం మీద ఆరు నెలలు గడిచిన ఆయన మీద ఈవీఎంల మీద నెగ్గాడని ఎందుకు నువ్వు కేసు వేయలేకపోయావు? కొన్ని రీకౌంటింగ్ వెళ్ళలేకపోయావు? నేను పత్రికాముఖంగా ప్రశ్నిస్తున్నాను. ఈవీఎం ఎమ్మెల్యే అయితే ఆయన అడ్డగోలుగా నెగ్గితే నువ్వు ఎందుకు కోర్టును ఆశ్రయించలేదు? ఆయన గడిచిన ఐదేళ్లలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేకపోయినా నిత్యం ఆయన ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల గురించి రాష్ట్రంలోని ప్లస్ రాజమండ్రిలోని నిత్యం ప్రజలతో ఉన్నారు కనుకనే ప్రజలు ఆదరించి డెబ్బై వేల పైచిలకు ఓట్ల మెజార్టీతో గెలిపించారు. అటువంటి ఎమ్మెల్యేని పట్టుకుని నువ్వు ఈవీఎం ఎమ్మెల్యే అంటున్నావు. ఆయన ఈవీఎం ఎమ్మెల్యే కాదు, ఏటీఎం ఎమ్మెల్యే అంటే ఆల్ టైమ్ ఎమ్మెల్యే ఆయనే, గుర్తుపెట్టుకోండి. మార్గాని భరత్ రామ్ గారు ఆల్ టైమ్ ఎమ్మెల్యే ఆయనే. ఎందుకంటే ఆయన ప్రజల మధ్య ఉన్నాడు, అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల మనిషి ప్రజల మధ్య ఉన్నాడు కనుక ఆయన ఖచ్చితంగా ఆల్ టైమ్ ఎమ్మెల్యే, ఎప్పుడు ఆయన ఎమ్మెల్యే. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసి రాష్ట్రంలో శాంతి భద్రతకి విఘాతం కల్పించేలా చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగాయి, ప్రైవేట్ వ్యక్తుల ఇదిలో కాదు. వీరేంటంటే సంస్థల మీద కూడా అభాండాలు వేస్తున్నట్టుంది. అటు కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు కానీ వీటి మీద అభాండాలు వేస్తూ వ్యవస్థల్ని నిర్వీర్యం చేసే విధంగా మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే
ఇది రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కల్పించేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మనం మాట్లాడేటప్పుడు బ్యాలెన్స్గా మాట్లాడుకోవడం మంచిది. వ్యాఖ్యలు చేసే ముందు ఆధారమైన ఆరోపణలు చేయండి, నిరాధారమైన ఆరోపణలు చేయడం మంచిది కాదని మీకు హితవు పలుకుతున్నాను.
రోజు స్థానిక మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో మరి మా గౌరవ ఎమ్మెల్యే గారి మీద సోషల్ మీడియాలో మార్ఫింగ్ వీడియోలు చేసి ఎడిటింగ్లు చేసి మరి మాజీ ఎంపీ ప్రస్తుత వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షుడు మార్గాని భరత్ రామ్ తరచుగా ఆయన చేస్తున్న వీడియోలు మరి సోషల్ మీడియా మాధ్యమాల్లో ప్రజల మధ్యన మరి వర్గాల మధ్యన స్విచ్ పెట్టే విధంగా అనని మాటల్ని అన్న మాటలుగా ఎడిటింగ్ చేసి మరి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద, అలాగే హిందూపురం బా ఎమ్మెల్యే సినీ నటులు బాలకృష్ణ గారి మీద చేసిన వీడియో మరి నగరంలో మరి ఆయన సోషల్ మీడియా వేదికగా అల్లరి చేయడం జరిగింది. దాని భరత్రామ్కి ఒకటే హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి ఈ రాజమండ్రి నగరంలో బిళ్ళలు అతికించడం, రోడ్ డివైడర్లో తప్పితే ఈ రాజమండ్రి అభివృద్ధిని మీరు ఏం చేసింది ఏం లేదు. ఏ రోజు కూడా ప్రజాక్షేత్రంలో ప్రజా సంస్థల మీద మీరు నిలబడి నించొని మరి చేసింది ఏమీ లేదు. మీకు ఏంటంటే మీరు ఇంకా మారరు. ఎందుకంటే ఈ రాజమండ్రి ప్రజలు, మీరు నిజంగా ప్రజలకు సేవ చేసి ఉంటే మరి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే గారు మరి డెబ్బై మూడు వేల ఓట్లతో ఎలా గెలుపొందారు అంటే మీరు డెబ్బై మూడు వేల ఓట్లు మెజార్టీతో రాజమండ్రి ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. అయినా మీకు ఇంకా మీకు జ్ఞానోదయం అవ్వట్లే. మీరు ఈ రాజమండ్రిలో ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టి మళ్ళీ మీరు ఒక మీ యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఒక సైకోలాగా, మీరేమో ఇక్కడ పిల్ల సైకోలాగా మీరు ఈ రాజమండ్రి ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నారు. రాజమండ్రి ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ మళ్ళీ మీకు అంటూ ఇంకొకసారి అవకాశం ఇస్తే మరి ఇది ఒక మరో ఆంధ్రప్రదేశ్ బీహార్ కన్నా ఘోరంగా తయారవుతుందనే మరి రాజమండ్రి కానీ రాష్ట్రంలో కానీ ప్రజలు తిరస్కరించారు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి మేము నగర ఎస్సీ విభాగం సంబంధించి దళితులుగా, దళిత కూటమి నాయకులుగా మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. భరతరాం మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని క్రమశిక్షణతో రాజకీయాలు చేసే విధానంలో నడిపిస్తున్నారు. మీకులాగా మీ పిల్ల సైకోల్ని ఇచ్చేసి రోడ్ల మీద గంజా కొట్టేసి తిరిగి law and order problems create చేసేంత పరిస్థితిలో మా ఎమ్మెల్యే గారు అలాంటి వాటికి మనం మమ్మల్ని ముందు తీయాలి. ఆయన కానీ ఒక కొనసాగ చేస్తే ఆయన కానీ ఒక కొనసాగ చేస్తే నువ్వు రాజమండ్రిలో తిరగలవా? మరి ఇది మీరు గ్రహించి గ్రహించుకొని మరి వైఎస్ఆర్సీపీ ఏదైతే నాయకత్వంలో ఈ మార్పింగ్ వీడియోలు ఒక కేంద్రంగా పెట్టుకొని మీరు ఆ వ్యాపారాలు చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ అంతా ఎలా ఉందంటే నిజాన్ని చూపించే కన్నా అసత్యాలని ఎక్కువగా ప్రచారం చేస్తుంటే ప్రజలు నమ్మేస్తారని ఒక భ్రమలో మీరు ఉన్నారు. మీరు ఆ విధంగా మీరు ఏదైనా ట్రై చేసుకొని ఈ రాజమండ్రిలో ఎడిటింగ్ వ్యవస్థని మీరు పెట్టుకొని మీరు ప్రోత్సహించుకొని ముందుకు నడిపించుకోవాల్సిందిగా నేను హితవు పలుకుతున్నాను.